Welcome to our channel Pavan Dairy Farm. Friends, ఇది తొలిత పడ్డండి. ఇది సేల్ కోసం ఉందండి. ఇది ఈని మనకి ఫైవ్ డేస్ అవుతుందండి. దీంతో పాటు ఫీమేల్ కాఫ్ ఉంది. చూడండి దాని అడ్డర్ క్వాలిటీ ఎలా ఉందో. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి సెవెంటీన్ కేజీ అండి. ఇప్పుడు రెడీగా ఉంది. చూడండి, చాలా టైట్ అడ్డరు, టాప్ క్వాలిటీ పడ్డండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి లక్ష నలభై వేలు అండి. చాలా మంచి పడ్డండి. ఇది మనకి సేల్ కోసం ఉందండి. చిన్న రింగు, ఫీమేల్ కాఫ్తో కూడా ఉందండి. ఎవరికైనా కావాల్సి వస్తే తొలి ఈత పడ్డ మనకి కాంటాక్ట్ చేయొచ్చండి. చూడండి, దాని పెహల్వాన్ లాగా నడుస్తుందండి. అంత టైట్ అడ్డర్ అండి. చాలా ఎవరైనా ఎక్కువ కాలం ఒక గేదెను ఉంచుకొని పాలు తాగాలనుకున్న వాళ్ళు ఈ గేదెను తీసుకోవచ్చండి. నాలుగు పళ్ళ మీద ఉందండి. చూడండి దాని లెంత్ కానీ అడ్డర్ క్వాలిటీ కానీ బారు లెంత్ అండి. మెడ కూడా చాలా బారుంది. దీంతోపాటు ఫీమేల్ కాఫ్ ఉందండి. కాఫ్ కూడా మనకి చాలా బాగుందండి.